హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా గమనించారా? రిచ్ పీపుల్ అందరూ జూబ్లీహిల్స్, గచ్చిబౌలి ఇటు సైడ్ ఉంటారు. సో పూర్ పీపుల్ అందరూ కొంచెం తక్కువ అమీర్పేట ఇటు సైడ్ అయితే ఉంటారు. సో వాళ్ళకి ఎబిలిటీ లేక కాదు ఫ్రెండ్స్, అలా మైండ్ సెట్ని బట్టి అలా చూజ్ చేసుకున్నారు. మేము కట్టలేము అని మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయారు. రెంట్లు అయితే అంత కట్టలేము అండ్ అక్కడైతే మేము అఫోర్డ్ చేయలేమని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయ్యారు కాబట్టి వాళ్ళకి అట్లాంటి ఫ్రీక్వెన్సీ వల్లే అండ్ అక్కడికే వెళ్తారు. సో మనం ఎప్పుడు కూడా మెంటల్గా అలా ఫిక్స్ అయిపోకూడదు. నాకు ఎబిలిటీ ఉంది, నేను కట్టగలను, నేను చేయగలను అనే ధైర్యం అయితే కావాలి. సో మన మైండ్ ఏదైతే నమ్ముతుందో చేస్తా చేయగలుగుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే కోట్లు కావాలని కోట్లోనే లెక్కేయాలి, అంతే. అంతేగాని నాకు ఇరవై వేలు శాలరీ వస్తే చాలు, యాభై వేలు శాలరీ వస్తే చాలు, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్న మైండ్ సెట్ అయితే ఉండకూడదు. మనకి ఎప్పటికప్పుడు మన మైండ్ ఏదైతే మనం చెప్తామో అదే ఫాలో అవుతుంది. సో మీకు ఒక్క రూపాయి కూడా ఉండకపోవచ్చు ఇప్పుడు, కానీ మీ మైండ్ సెట్ అనేది మీ డ్రైవ్ చేయాలి. ఎప్పటికప్పుడు అఫర్మేషన్ చేసుకోవాలి, నేను రిచ్ పర్సన్ని, నేను ఎప్పటికైనా రిచ్ అవుతా అన్నట్టు మనకు సబ్ కాన్షియస్ మైండ్లో చాలా థాట్స్ ఉంటాయి. ఆల్రెడీ పాస్ట్ థాట్స్ చాలా ఉంటాయి. రీప్రోగ్రామ్ చేయడానికి అయితే టైం అయితే పడుతుంది. రీప్రోగ్రామ్ ఓన్లీ అఫర్మేషన్ ద్వారా చేయగలుగుతాం. సో అఫర్మేషన్స్ అనేది చాలా పవర్ఫుల్, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందనమాట. మీరు ఎప్పటికప్పుడు I'm rich person, I'm rich person, నేను నాకు ఉన్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు ఉంటే మీకు ఆటోమేటిక్గా ఉన్న వాళ్ళు అయితే అవుతారు. ఎన్ని కోటైనా సరే సంపాదిస్తారు. సో నేను ఇది చేయలేను, ఇది కట్టలేను, ఆ కార్ నేను కొనలేను అన్న అన్నారనుకోండి, సో అట్లాగే మీ మైండ్ సెట్ అయితే బిహేవ్ చేస్తుంది. ఆ కారు మీకు దక్కదు, మీకు లైఫ్ టైం చేసినా సరే అది కార్ అయితే దక్కదు. సో ఎప్పటికప్పుడు I thinking చేయాలి. I can't అనే పదం అయితే వాడకూడదు. ఎప్పుడు కూడా నేను డిజర్వరు, కో కోటీశ్వరుడు కోటీశ్వరుడు అవుతా, నేను డిజర్వరు, నాకు ఆ జాబ్ ఖచ్చితంగా వస్తుంది, పెద్ద ఇల్లు నేను కట్టగలను అనే మైండ్ సెట్ అయితే ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. అంతేగాని లిమిటింగ్ బిలీఫ్ అయితే ఉండకూడదు. స్టేట్ ఆఫ్ లిమిటింగ్ అని ఉంటుంది, స్టేట్ ఆఫ్ లిమిట్లెస్ అని రెండు ఉంటాయి అన్నమాట. సైంటిఫిక్గా స్టేట్ ఆఫ్ లిమిట్ లిమిటింగ్లో చాలా మంది ఉండిపోతారు. స్టేట్ ఆఫ్ లిమిట్లెస్కి అయితే మనం తీసుకురావాలి. సో ఇది కష్టం అనమాట. ఒక ట్వంటీ వన్ డేస్ అయితే క్లాసెస్ అయితే నడుస్తున్నాయి. స్టేట్ ఆఫ్ లిమిటింగ్ నుండి స్టేట్ ఆఫ్ లిమిట్లెస్కి అయితే తీసుకొస్తాం. మీరు అప్పుడు అంటారు ఏదైనా సరే చేస్తాను, ఏదైనా సరే నేను చేసేస్తాను అంటారు. అలాగే మీకు ఆపర్చునిటీలు వస్తాయి, మీ యూనివర్స్ మీకు ఆపర్చునిటీలు ఆపర్చునిటీలు ఇస్తుంది. సో ఇది మీరు ఎట్లా అయితే మీరు థింకింగ్ చేయాలి ఎప్పటికప్పుడు. మీ సబ్ కాన్షియస్ మైండ్కి ట్రైనింగ్ ఇవ్వాలి. అరవై వేల థాట్స్ వస్తాయి మనకి. అరవై వేల థాట్స్లో కూడా మనకి ఏ థాట్, అన్ని థాట్స్ కూడా మనకి నెగిటివ్ ఉండకూడదు. ఎంతసేపు డబ్బు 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 అన్నట్టే ఉండాలి. అప్పుడు మాత్రమే మన మైండ్లో ఏదో అయితే ఉందో అది బయట ప్రపంచంలో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మనం ఏదైతే ఎట్లా అయితే ఉంటామో యూనివర్స్ అదే ఇస్తుంది. మీరు సాడ్గా ఉంటే సాడ్గానే రిఫ్లెక్ట్ అయితే అవుతుంది. మీరు ఆల్రెడీ రిచ్ పర్సన్ లాగా ఉంటేనే I mean అట్లా మనకి యూనివర్స్ అయితే ఇస్తుంది. సో ఎప్పటికప్పుడు I'm wealthy, I'm wealthy అని సబ్ కాన్షియస్ మైండ్ మొత్తం నింపేయండి. అరవై వేల థాట్స్ అయితే వస్తాయి. అరవై వేల థాట్స్ కూడా కనీసం ఆ థాట్సే ఉండాలి, ఇంకేం ఉండకూడదు. ఎప్పుడైతే మీరు నాకు ఇట్లా జరుగుతుంది అంటే, నా పరిస్థితి ఇట్లా ఉంది అంటే మీరు లైఫ్ లాంగ్ ఇట్లాగే ఉంటారు. చాలా మంది వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకోలేక సో ఎన్నో డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ వాళ్ళని వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోరు, సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోరు, దానికి భయపడుతూ ఉంటారు. సో అలా కాకుండా మీరు అయితే ధైర్యం చేయాలి. మేమైతే ట్వంటీ వన్ డేస్ అయితే క్లాస్ ఇస్తున్నాం. క్లాస్లో వాళ్ళకి మార్పు వచ్చేంత వరకు మేము గైడెన్స్ ఇస్తాం. ట్వంటీ వన్ డేస్లో వాళ్ళకి డైలీ టచ్లో ఉంటాం. వాళ్ళకి ఏమైనా నెగిటివ్ థాట్స్ వస్తే వాళ్ళని యాంకరింగ్ చేస్తాం. అలాగే నెగిటివ్ థాట్స్ రాకుండా వాళ్ళకి మార్పు వస్తుందా లేదా, ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేస్తాం. చెక్ చేసి వాళ్ళకి లైన్లో పెట్టిన తర్వాతే మేము వాళ్ళ నుండి అయితే డిస్కనెక్ట్ అయితే అవుతాం. సో మీరు కూడా జాయిన్ అవ్వాలంటే కొన్ని సీట్స్ అయితే ఉన్నాయి, కొంతమంది మాత్రమే తీసుకుంటాం. సో ఆల్రెడీ చాలా మంది ఉన్నారు, టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. రోజుకి వాళ్ళకి వన్ అవర్ నుండి అట్లా ఫిఫ్టీ మినిట్స్ అట్లా ఉంటుంది. సో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే కింద నెంబర్ కనిపిస్తున్నాయి కూడా, దానికైతే కాల్ చేయండి. సో ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీ మైండ్లో ఉంది, మీ చేతుల్లో ఉంది. సో ఇదైతే ఫ్రెండ్స్ ఈ వీడియోకి మీరైతే మీ లైఫ్ని మార్చాలనుకుంటే మాత్రం జాయిన్ అవ్వండి. Thank you for watching.